Hello friends, how are you all? Hope you are all doing well. In today's video, let's translate some Telugu sentences into English and thereby let's learn English in an easy and quick manner. Let's begin the video. My first sentence is, మీ గడియారాన్ని మరమ్మతు చేయించండి. Get your watch repaired. Get your mobile repaired. Get your vehicle repaired. Get your car repaired. ఇప్పుడు దీన్ని మనం repair your car, repair your watch, me car repair చేయించు అనే అర్థంలో వాడామనుకోండి. Repair your watch, repair your vehicle, repair your bike, repair your machine అని అన్నాం అనుకోండి, మిమ్మల్నే రిపేర్ చేయమన్నట్లు. సాధారణంగా వీటిని మనం రిపేర్ చేసుకోలేం కాబట్టి, వేరే వాళ్ళు రిపేర్ చేయరు కాబట్టి గెట్ అనేటువంటిది వాడడం మంచిది. గెట్ your watch repaired అంటే మనం రిపేర్ చేయం కాబట్టి వేరే వాళ్ళకి ఇచ్చి రిపేర్ చేయించుకుంటాం. అలాగే get your car repaired, get your vehicle repaired అని మనం వాడచ్చు. ఆమె బట్టలు కుట్టుకుంటుంది. చాలా మంది లేడీస్ టైలర్స్ ఉంటారు. She stitching clothes. ఈ వ్యక్తులు మిమ్మల్ని కలవాలనుకుంటున్నారు. These people want to meet you. These people want to meet you. అతనికి తలనొప్పిగా ఉంది. He has a headache. He has a headache. నేను మీకోసం వేచి ఉన్నాను. I'm waiting for you. I'm waiting for you. లేవండి, ఏడు గంటలైంది. Please get up, it's seven o'clock. Please get up, it's seven o'clock. ఇల్లు అద్దెకి ఇవ్వడానికి ఖాళీగా ఉంది. This house is to let. This house is to let. ఇప్పుడు రోగి ప్రమాదం నుంచి బయటపడ్డాడు. Now the patient is out of danger. Now the patient is out of danger. Operation theatre ఎటువైపు ఉంది? Which way is the operation theatre? Which way is the operation theatre? రోజులు గడిచే కొద్దీ పరిస్థితి దిగజారిపోతుంది. Things are deteriorating day by day. Things are deteriorating day by day. నా ఆరోగ్యం గురించి నాకు ఆందోళనగా ఉంది. I'm worried about my health. I'm worried about my health. నాకు తల తిరుగుతోంది. I'm feeling giddy. I'm feeling giddy. దీన్ని మనం I'm feeling Dizzy అని కూడా అనొచ్చు. గిడ్డి అనేటువంటిది, డిజీ అనేటువంటిది తల తిరగడం అనేటువంటి అర్థంలో వాడిన, సాధారణంగా వెట్టిగో అనేటువంటి ఒక జబ్బు ఉంటుంది. మనం లేవగానే కళ్ళు తిరిగినట్లు, మనం ఏదో పడిపోతున్నట్లు అనిపిస్తుంది. అలాంటి సందర్భంలో మనం డిజీ అని వాడతాం. ఈ గిడ్డి అనేటువంటిది మనకి హ్యాంగ్ ఓవర్ వల్ల కానీ, లేకపోతే హ్యాపీనెస్ వల్ల కానీ, లేకపోతే కొంచెం డాజిలింగ్ ఐటమ్స్ చూడడం వల్ల కానీ తల తిరిగినట్లు అనిపిస్తే, కళ్ళు తిరిగినట్లు అనిపిస్తే మనం గిడి అని అనొచ్చు. అంతేగాని తెలుగులో మనం కళ్ళు తిరుగుతున్నాయి అంటాం కాబట్టి my eyes are rotating అని అనకూడదండి. మీకు అర్థమయ్యేలా ఎలా చెప్పాలి లేదా మీకు అర్థమయ్యేలా ఎలా చేయాలి? How do I make you understand? How do I make you understand? విద్య వ్యాపారం కాదు, కానీ అది మిమ్మల్ని చేరుకునే ప్రయత్నం. విద్య వ్యాపారం కోసం విద్య నడపట్లేదు, కేవలం మిమ్మల్ని చేరుకునే ప్రయత్నం, అంటే విద్యార్థుల్ని చేరుకునే ప్రయత్నం. Education is not a business but an endeavour to reach you. Endeavour. Education is not a business but an endeavour to reach you. మన ఇండియాలో ఎడ్యుకేషన్ అటువంటిది బిజినెస్ కాదండి. అందుకని చాలా స్కూల్స్ వాళ్ళు వాళ్ళ బ్యాలెన్స్ షీట్లో నో ప్రాఫిట్ నో లాస్ కిందనే చూపించుకుంటారు. ఎటువంటి ఆదాయం రాలేదు, వచ్చిన ఆదాయం అంతా ఖర్చులకే సరిపోయింది అన్నట్టుగానే, జీతాలకి వాటికే సరిపోయింది, మేము స్కూల్ పెట్టి చారిటీ చేస్తున్నాం అన్నట్టుగా చూపించుకుంటుంటాం. మీ హోంవర్క్ వెంటనే పూర్తి చేయడం మంచిది, లేకపోతే better you complete your homework right away or else. Better you complete your homework right away or else, లేకపోతే ఏం చేస్తారో నాకే తెలియదు. Better you switch off the T V right away. Better you switch off the T V right away. ఆ వ్యక్తి చేసిన పనికి అతనికి శిక్ష పడింది. The man got punished for what he had done. ఇందులో రెండు సెంటెన్సెస్ ఉన్నాయి. ఒకటి the man got punished, రెండోది he had done. అంటే ఏదో ఒక తప్పు చేశాడు కాబట్టి అది ముందు జరిగింది, తర్వాత పనిష్మెంట్ వచ్చింది కాబట్టి, దీనికంటే ముందర ఈ యాక్షన్ జరిగింది కాబట్టి మనం హ్యాడ్ అనేటువంటిది అంటే పాస్ట్ పర్ఫెక్ట్లో రాస్తాం. మీ నాన్నగారు మా నాన్నగారి కంటే వయస్సులో పెద్దవారు. Your father is older than my father. Your father is older than my father. ఈ సమస్యను ఎలా పరిష్కరించవచ్చో నాకు తెలుసు. I know how this problem can be solved. I know how to solve this problem. అతను భోజనం చేస్తున్నప్పుడు టీవీ చూస్తాడు. ఇది చాలా మందికి ఉన్నటువంటి అలవాటు. He watches T V while having the food. He watches T V while having the food. నా జీవితానికి సంబంధించి నేను మానవ సంక్ష నా జీవితానికి సంబంధించినంత వరకు నేను మానవ సంక్షేమానికి అంకితం చేశాను. As far as my life is concerned, I have devoted it to human welfare. As far as my life is concerned, I have devoted it to human welfare. ఈ సెంటెన్స్ నాకు సంబంధించింది కాదండి, కేవలం ఎగ్జాంపుల్, నేను అంత గొప్ప వ్యక్తిని కాదు. మీలో ఎవరైనా మీ జీవితాన్ని మానవాళి సంక్షేమానికి కనుక అంకితం చేసినట్లయితే కామెంట్ చేయండి, డెఫినెట్లీగా మీకు హ్యాట్స్ ఆఫ్ తెలియజేస్తాను.
నాకు మీ ముఖాన్ని కూడా చూడాలని లేదు. I don't want to even see your face. ఇదేదో సరదాగా వాక్యం కోసం చెప్పుకుంది, మీరు ఎవరన్నా కూడా కోపం లేదు, మీరు ఇంకో అర్థం చేసుకోకండి. మీరు నాకు కొంత సమయం కేటాయించగలరా? Can you please spare some time for me? Can you please spare some time for me? ఇది పొరపాటున జరిగింది. It happened by mistake. It happened by mistake. ఇది యాదృచ్ఛికంగా జరిగింది. It happened by chance. It happened by chance. అలాగే కాకతాళీయం అని అంటాం మనం. కాకతాళీయం అంటే కోఇన్సిడెంటల్. కాకం అంటే కాకి, తాళం అంటే తాటిపండు. కాకి వెళ్ళి తాటిపండు మీద వాలింది, తాటిపండు కూడా బాగా పండి రాలటానికి సిద్ధంగా ఉంది. అంటే కాకి వెళ్ళి వాలకపోయినా కానీ తాటిపండు రాలటానికి సిద్ధంగా ఉంది. కాకి ఇలా కరెక్ట్గా తాటిపండు మీద వాలడం, అది కింద జారడం రెండు ఒకేసారి జరిగాయి. దాన్ని కాకతాళీయం అని మనం తెలుగులో అంటాం. కోఇన్సిడెంట్ అనమాట. దయచేసి కొంచెం అటుగా కూర్చోండి. Kindly move a bit. Kindly move a bit. నేను కూర్చోవచ్చా? May I sit? ఇది చాలా సాధారణమైన వాక్యం, మనకు బాగా తెలుసండి. నా తరపున క్షమాపణ చెప్పండి. Convey my apologies. Convey my apologies. నేను నా అత్యుత్తమ ప్రయత్నం చేస్తాను. మీకందరికీ ఇంగ్లీష్ నేర్పడానికి నేను మాత్రం నా అత్యుత్తమ ప్రయత్నం చేస్తాను. I try my level best. I try my level best. ఇప్పుడు నేను ఏదైనా చెప్పొచ్చా? May I say something now? May I say something now? That's all for today, friends. If you have any doubts, please type in the comment box. I will try my level best to solve your queries. If you have any doubts, if you have any sentences to be translated into English, please type in the comment box. See you in the next video. Until then, have a nice time. Bye bye.